Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కోవూరు మండల కేంద్రంలోని మైథిలి సెంటర్ వద్ద మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆదేశాల మేరకు దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి 16వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆయన విగ్రహానికి, చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ మండల కన్వీనర్ అతిపల్లి అనూప్ రెడ్డి మాట్లాడుతూ జననేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి పేద ప్రజల గుండెల్లో నిలిచిపోయిన మహానుభావుడు అని కొనియాడారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి అడుగుజాడల్లో తనయుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేద ప్రజల కోసం అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ప్రజల గుండెల్లో నిలిచారన్నారు. 2029లో తిరిగి జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకునే వరకు అహర్నిశలు కృషి చేస్తామని తెలిపారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ఆరుగాలాలు కష్టపడి పండించిన ధాన్యానికి రైతు నష్టపోకుండా సరైన మద్దతు ధర కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి అభిమానులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో ZPTC Kavarigiri Srilatha Prasad, Kovur town YCP అధ్యక్షులు శివుని నరసింహులు రెడ్డి, నలుబోలు సుబ్బారెడ్డి, కాటంరెడ్డి దినేష్ రెడ్డి, రామిరెడ్డి మల్లికార్జునరెడ్డి, కుమారి నియోజకవర్గ లీగల్ సెల్ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ జోహార్, వైఎస్ఆర్ జోహార్, వైఎస్ఆర్ జోహార్, వైఎస్ఆర్ జోహార్, వైఎస్ఆర్.
వర్ధంతికి చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా నమస్కారాలు. ఎందుకంటే ఇది గొప్ప రోజు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలే ఈరోజు ప్రజలకు శ్రీరామ రక్ష. ఎందుకంటే గతంలో ఈ 108, 104, పిల్లలకు ఫీజులు ఇవన్నీ కూడా లేవు. ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన తర్వాత ఈరోజు పిల్లలందరూ కూడా చదువుకొని ఇంజనీర్లు, డాక్టర్లుగా ఎంతోమంది సేవలు చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు రాజశేఖర రెడ్డి చనిపోయినా కూడా దేవుళ్ళ పటాలు ఇళ్లలో దేవుడి పటాల దగ్గర పెట్టుకొని పూజిస్తున్నారు. కాబట్టి ఆ మహానేతకి ఎంత స్మరించుకున్నా కూడా తక్కువే. కాబట్టి మేము వైఎస్ఆర్ పార్టీ అంతా కలిసిమెలిసిగా 2029లో పోరాడి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటామని చెప్తూ, నాడు నేడు స్కూళ్ళల్లో కోవూరు హై స్కూల్లోనే 1950లో కడితే ఆ స్కూల్ కూలిపోయే పరిస్థితిలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్కూల్కి 2 కోట్ల చిన్న డబ్బులు ఇచ్చి స్కూల్ బిల్డింగ్ మొదలు పెడితే ఇప్పుడు సంవత్సరం.
అన్ని కార్యక్రమాలు ప్రజల తరపున ముందుండి పోరాడుతూనే ఉంది. 2029లో తిరిగి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టడం, ప్రజలకి ఇంకా చేరువయ్యే విధంగా చేసి రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్లే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయాలు తీసుకుంటారని చెప్పి ఉంటుంది. త్వరలో సిఎంఆర్ని తెరవకపోతే దానికి ఒక ఉద్యమంలాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకొని సొసైటీలకి అక్కడ ఉద్యమం చేయడం జరుగుతుంది. వెంటనే రైతులకి సిఎంఆర్ తెరవాల్సిన బాధ్యత ఇక్కడుండే పాలక వర్గానికి ఉంది కాబట్టి వెంటనే దాని గురించి నిర్ణయం తీసుకొని సిఎంఆర్ని తెరవాల్సిందిగా కోరుకుంటూ సెలవు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Gottipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.